నంద్యాలలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలపై Nandyal parliament observer Kalpalatha Reddy Nandyal parliament YSRCP నాయకులతో సమావేశమై నియోజకవర్గాలలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని, మద్యం ఏరులై పారుతున్నదని, ప్రగతిని మరిచారని నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పరిశీలకురాలు ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి, వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం నంద్యాలలోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అధ్యక్షతన నంద్యాల జిల్లా పరిధిలోని 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో, మాజీ ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీ బలోపేతానికి కార్యకర్తలకు మనోధైర్యాన్ని, భరోసాను కల్పిస్తూ వారికి అండగా నిలబడేందుకు భవిష్యత్తు కార్యాచరణపై చర్చించడం జరిగింది. మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Nandyal parliament observer MLC Kalpalatha Reddy, Nandyal జిల్లా అధ్యక్షుడు మాజీ MLA Katasani Rambhupal Reddy, MLC Isaq Basha, P chairman Errabothula Papireddy, మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, శిల్పా చక్రపాణి రెడ్డి, కాటసాని రామిరెడ్డి, గంగుల బిజేంద్రనాథ్ రెడ్డి, నందికొట్కూరు ఇన్ఛార్జి దారా సుధీర్ రెడ్డి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాలంటే సాగుకు సంస్కృతికి ఒక మంచి ప్రాంతం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, మా అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పార్లమెంట్ అబ్జర్వర్గా వేయడం అనేది చాలా సంతోషం. నాకు ఇచ్చిన బాధ్యతను ఖచ్చితంగా నెరవేరుస్తాను. అదేవిధంగా ఈరోజు ఈ నంద్యాలలో మన జిల్లా అధ్యక్షులైన రాంభూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ 7 కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలను శిల్పా మోహన్ రెడ్డి అన్న, శిల్పా చక్రవర్తి రెడ్డి అన్నను, రామిరెడ్డి అన్నను, అలాగే రవీంద్ర రెడ్డిను, అలాగే జితేంద్ర రెడ్డిను, అలాగే బ్రహ్మానంద రెడ్డిను, తర్వాత సుధీర్ గారిని, తర్వాత మా ఎమ్మెల్సీ, అలాగే జెడ్పీ చైర్మన్ గారిని, పాపిరెడ్డి గారిని అందరినీ కూడా ఈరోజు ఇక్కడ కలిసి సుదీర్ఘమైన చర్చలు జరగడం జరిగింది. అది కూడా మా పార్టీని ఎలా బలోపేతం చేసుకోవాలి, కార్యకర్తలకు ఎలా మేము అండగా ఉండాలని ఒక అంశం మీద ఈరోజు అందరితో చర్చించడం జరిగింది. ఈ చర్చల్లో కూడా మాకు ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి 7 కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన ఇన్ఛార్జీలు వారి వారి అభిప్రాయాలు కూడా తెలియజేయడం జరిగింది. వాటిని అన్నిటిని కూడా పార్టీ పెద్దల దృష్టిలో పెట్టి సరైన నిర్ణయం తీసుకుంటూ ఖచ్చితంగా ఈ పార్టీకి మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి ఖచ్చితంగా కృషి చేస్తామని మన అన్నలందరూ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అదే విధిలో మేమంతా ముందుకు పయనిస్తామని తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఈరోజు చూసుకుంటే మా కార్యకర్తలకు ఇంకా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వచ్చి ఎంత పరిస్థితి తీసుకొచ్చారంటే నిజంగా వాళ్ళు ధైర్యంగా తిరగలేని పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. నేను ఒకటే విషయం చెప్తున్నాను, వీరు చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ 6 అని గతంలో చెప్పి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. సూపర్ 6 అంటే ఏంటని నేను అడుగుతున్నాను. హత్యలు, అత్యాచారాలు, ఈ అక్రమ కేసులు, దౌర్జన్యాలు, అసత్యాలు, మోసాలు ఇవేనా? ఇవే సూపర్ 6 అని మీరు వీటిని అమలు చేస్తున్నారా అని నేను సూటిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే ఎక్కడా కూడా ఒక మహిళ ధైర్యంగా తిరిగే పరిస్థితి ఎక్కడా కూడా కనపడలేదు. సూపర్ 6 ను మీరు అమలు చేయండి, మీరు చెప్పిన పథకాలను మీరు అమలు చేయకోకుండా వీటినన్నిటి మీద ఇప్పుడు చెప్పేవి ఈ సూపర్ 6 ను అమలు చేయడం అనేది నిజంగా దారుణమైన పరిస్థితి అని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మహిళలు ఈరోజు చూసుకుంటే ఎక్కడికి కూడా ఒంటరిగా వెళ్ళలేని పరిస్థితిలో నిన్న చూసుకుంటే ఇక్కడ చాగలమర్రి మండలంలో ఒక పాపను, 4 ఇయర్స్ పాప, చిన్న బిడ్డ, ఆ పిల్ల ఈరోజు గుడికి వెళ్తే గుడి దగ్గర అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేయడం అనేది ఎంత దారుణమైన పరిస్థితి. అది ఒక ఎందుకంటే అంత చిన్న పిల్లను కూడా చేయాలన్న ఇది కలిగిందంటే ఆ కామాంధునికి ఎందుకు అంత ఇదంటే కేవలం మద్యం. ఈరోజు మద్యం అనేది విచ్చలవిడిగా దొరుకుతుంది, ఏరులై పారుతుంది, ఎక్కడ చూసినా మద్యం, గుడి లేదు బడి లేదు, ఎక్కడ చూసినా మద్యం. ఈ రోజు ఆ మద్యానికి బానిసలై పిల్లలతో సహా నిజంగా 15 సంవత్సరాల నుంచి కూడా ముందే పిల్లలంతా కూడా ఈ మద్యాన్ని సేవించి వారికి ఆ మద్యము దాంట్లో ఏం చేస్తున్నామని కూడా స్పృహ కూడా కోల్పోయి ఈ రోజు అంత చిన్న పిల్లను వాళ్ళు ఇది చేసి అత్యాచారం చేసి హత్య చేయడం అనేది ఎంత దారుణమైన పరిస్థితి. ఈ రోజు వాళ్ళ మదర్ ఒకటే కోరుకుంటుంది, ఆ అమ్మాయి ధైర్యంగా వచ్చి ఒకటే అడుగుతుంది, ఈ కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తుంది, ఈ మద్యాన్ని మీరు అరికట్టండి, మద్యం లేకుండా చేయండి అని గట్టిగా ప్రశ్నిస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం ఏ సమాధానం చెప్తుంది? ఇదే రకంగా వదిలేస్తే ఆ మహిళల పరిస్థితి ఏంది, చిన్న బిడ్డల పరిస్థితి ఏంది, అసలు ఎక్కడ రక్షణ కల్పిస్తున్నారు? గతంలో మీరు చెప్పింది, ఇప్పుడు మీరు గతంలో చెప్పారు 30,000 మంది మహిళలు మిస్ అయ్యారు అన్నారు. ఆ మిస్ అయిన వాళ్ళను మీరు చెప్పిన 30,000 మంది మహిళలు విద్యార్థులు మిస్ అయినారని చెప్పారు. ఆ విద్యార్థులకు మీరు ఈ ప్రజలకు ఏ సమాధానం చెప్తారు? ఎలాంటి ఆధారాలు ఉన్నాయా ఆ మిస్ అయిన వాళ్ళు? వాటిని గురించి ఎక్కడా ప్రస్తావన లేదు. అదే విధంగా ఇప్పుడు మిస్ అయినారని చెప్తూ ఇప్పుడు కనీసం రక్షణ కల్పించండి అని గట్టిగా మహిళలు కోరుకుంటే కూడా ఎక్కడా కూడా ఈ రక్షణ కరువైంది మహిళలకు. కాబట్టి నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని సూట ప్రశ్న ఇస్తున్నాను, మద్యాన్ని మీరు అరికట్టాలి, వీధి వీధికి ఈ షాపులు అరికట్టండి, మహిళలు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎవరైనా సరే వర్కర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, పిల్లలు కానీ ఎవరు కూడా ఏ టైంలో బయటకు వెళ్ళాలన్నా కూడా వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కాబట్టి ఈ మద్యం మీద ఖచ్చితంగా మద్యాన్ని కంట్రోల్ చేయాలి. ఇన్ని బెల్ట్ షాపులు అనేటివి ఉండకూడదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక టైం పెట్టాడు. ఆ టైం లిమిట్ కూడా మీరు తీసేసి విచ్చలవిడిగా 24 అవర్స్ మీరు మద్యాన్ని ఇచ్చేయడం అనేది తప్పని మేము తెలియజేస్తున్నాము. అన్నిటికన్నా ఫ్రీ ఇదిగా దొరుకుతుంది మద్యమే. నిజంగా మీరు చూసుకుంటే ఇన్ని రోజులు ఆ ఇంటికి రేషన్ వచ్చేటి, అలాగే పాల ప్యాకెట్స్ వచ్చేటి, ఆ విధంగా కాకోకుండా ఇప్పుడు మద్యాన్ని సప్లై చేయడం అనేది మీరు ఈ సమాజానికి ఏం చెప్తున్నారు అనేది మేము మా సూటి ప్రశ్న అడుగుతున్నాము. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రాకోకుండా మీరు కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి మద్యం షాపులు కూడా కంట్రోల్ చేయాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా చూసుకుంటే ఈ ప్రభుత్వం ఎటువంటి వరకు కూడా అన్ని వ్యవస్థలను కూడా, ఇటు విద్యా వ్యవస్థ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఏదైనా కావచ్చు, పారిశ్రామిక వ్యవస్థలు కావచ్చు, అన్ని వ్యవస్థలను కూడా మేమేదో కరెక్ట్ చేస్తామని ఒక కన్ఫ్యూజన్ లో పడేసిన ప్రభుత్వం ఏదంటే ఈ కూటమి ప్రభుత్వం. అదేవిధంగా మేము ఈ రోజు ఒక గట్టి నిర్ణయానికి కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో హామీలన్నీ త్వరగా అమలు పరచాలి. లేని పక్షంలో మా కార్యకర్తలు కానీ మా వాళ్ళంతా కూడా ఎదురు తిరిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరంతా కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి మేము అదే తెలియజేస్తున్నాం. ఇంకొకటి, మా కార్యకర్తలకు మేము ఎప్పుడు కూడా అండగా ఉండి ఈ రోజు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం మా కార్యకర్తల మీద, మా వారి మీద కక్ష సాధింపులు చేస్తుందో ఆ కక్ష సాధింపులకు భవిష్యత్తులో తిరిగి వడ్డీతో సహా చెల్లించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మా కార్యకర్తలుగా అండగా ఉండి మా పార్టీని బలోపేతం చేసుకొని ఖచ్చితంగా మళ్ళీ మా జగన్ గారిని, మా జగన్ అన్ననే సీఎం చేసుకుంటామని తెలియజేసుకుంటూ thank you and all.
ఈరోజు నంద్యాల జిల్లాను గురించి మా ఇన్ఛార్జీలతో అందరితో కూడా మా పార్లమెంట్ నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జి కళ్యాణ్ రెడ్డి గారు ఆమె రావడం, కల్పనారెడ్డి గారు రావడం జరిగింది. ఆమెతో మొత్తం అంతా కూడా ఈ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన సమస్యలతో పాటు ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఏమేమి చేయాలి, ఇంకా పార్టీ బలోపేతం చేయడానికి అన్న విషయం మీద మొత్తం అంతా కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడే తెలుగుదేశం పార్టీ విధానాలు అయితేనేమి, మా కార్యకర్తలను అయితే నాయకుల మీద జరిగే హరాస్మెంట్ ఇవన్నీ కూడా దాని మీద కూడా చర్చించడం జరిగింది.
అంతకుముందు తెలుగుదేశం నాయకులు వాళ్ళేదో మా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అవి ఇవన్నీ మాట్లాడడం జరిగేది. కానీ ఇప్పుడు వాళ్ళే దోపిడీకి మొత్తం అంతా కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు గ్రావెల్ కానీ లేకుంటే ఇంకొకటి కానీ బియ్యం ఒకసారి చూసుకుంటే పాణ్యం రాంభూపాల్ రెడ్డి తాండాలో మొత్తం ఎంపీ గారే వచ్చి శబరి గారు వచ్చి మొత్తం ఈ బియ్యం అంతా పట్టుకున్నాను. ఇవన్నీ కూడా అంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చేసినారని చెప్పి ఇప్పుడు ఉండేది తెలుగుదేశం గవర్నమెంటా లేకుంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంటా? మళ్ళీ అంత పెద్ద ఫోజులు ఇచ్చి ఫోటోలు పేపర్కి ఇచ్చి ఏం యాక్షన్ తీసుకున్నారు ముందు అనేది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. నెల నెల ఎవరెవరు రేషన్ బియ్యంలో మామూలు తీసుకుంటున్నారు అది కూడా తెలుసు. అవన్నీ ఏం మాట్లాడకుండా మీ పార్టీ వాళ్ళే మీరు తీసుకొని ఇంకొకరి మీద రుద్దాలనడానికి ప్రయత్నం చేయడం చాలా తప్పు అయిపోతుంది. మీకు అంత ధైర్యం ఉంటే ఎవరు తీసుకుంటున్నారో వాడి పేర్లు చెప్పండి. దాని మీద ఆ బియ్యం మీకు ఎప్పటికైనా ఆ బియ్యం మాఫియాను అరికట్టే విధంగా ఉండే పరిస్థితి ఉండాల్సిందే తప్ప, ఇంకా తెలుగుదేశం నాయకులు బియ్యం వ్యాపారం బాగా చేయడానికి జగనన్న గవర్నమెంట్లో ఉండే మన వెహికల్స్ను కూడా ఇండ్లకి పోయి మన డోర్ డెలివరీ ఇచ్చే పరిస్థితి ఉండేదాన్ని కూడా అవైతే ఖచ్చితంగా డోర్ డెలివరీ ఇచ్చే పరిస్థితి అనేది. ఇదే డీలర్ల దగ్గర అంటే సగం మంది కొంతమంది తీసుకుంటారో తీసుకోరో, కొంత దూరం ఉండి తీసుకున్నారు. అట్లాంటి వాళ్ళన్నీ కూడా ఏమి డీలర్లకు ఒక మంచి అవకాశం ఇచ్చే పరిస్థితి కూడా ఉండే పరిస్థితి ఉండడం జరుగుతుంది. అంటే పేద ప్రజలకు సంబంధించిన వరకు జగన్మోహన్ రెడ్డి తీసుకునే నిర్ణయాలతో ప్రజలకు మంచి జరగాలని చేయడం జరుగుతుంది. ఆ రోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లను మన బియ్యము పాలు ఇళ్ళకు సప్లై జరిగేది. కానీ తెలుగుదేశం గవర్నమెంట్లో బియ్యం లేకుండా మందు డైరెక్ట్గా బ్రాందీ షాపులు అంటే ఊరూరికి ఒక బెల్ట్ షాప్ పెట్టి ఆ బెల్ట్ షాపుల ద్వారా వీళ్ళే సవాళ్ళు అంటే ఒక మెయిన్ షాప్ ఎవరెవరు గవర్నమెంట్ నుంచి తీసుకుంటే ఊర్లో ఉండే తెలుగుదేశం నాయకులు ఊర్లలో ఉండే షాపులు కూడా వాళ్ళే వేలం వాడి వాళ్ళకి ఇచ్చిన పరిస్థితి. ఇంకా మనం బ్రాందీ షాపుల దగ్గర చూసుకుంటే ఇంకా ఏ బార్ షాపు బార్లో ఏ విధంగా మంది కూర్చొని మందు తాగుతుంటారు అంతకంటే సూపర్గా ఇప్పుడు మొత్తం అంటే అక్కడనే అన్ని వాళ్ళకి కావాల్సిన తినడానికి మొత్తం అన్ని అక్కడనే పెట్టి ఒక బారును మైపించే విధంగా ఈరోజు బ్రాందీ షాపులలో ప్రతి ఒక్కసారి జరిగిందంటే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సంవత్సరంలో సాధించిన ప్రగతి ఏమిటంటే ఊరుకు 4 బ్రాందీ బెల్ట్ షాపులు, ఏదైతే జగనన్న మంచి పనులు చేసినా అవన్నీ రద్దు చేయడం తప్ప ఇంకొకటి వాళ్ళకేం లేనే లేదు. ఎక్కడైతే డబ్బులు అవకాశం ఉందో ఎక్కడైతే దోసుకోవడానికి ఉందో అవన్నీ కూడా ఎట్లయితే రాబట్టాలి, ఎట్లయితే మనం డబ్బులు వసూలు చేసుకుంటామని ఆలోచన. ఇప్పుడు మాకు గడివేముల మండలం చూసుకుంటే గ్రీన్కో కంపెనీకి భూములు పోతున్నాయి. దానిలో మొత్తం అంతా కొంతమంది రైతులు అసైన్మెంట్ అయితేనేమి ఇవన్నీ కూడా మొట్టమొదటి నుంచి కూడా మేము వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఒకటే చెప్తాం, ఎవరైనా నిజమైన రైతు ఎవరున్నారో, ఎవరైతే సాగులో ఉన్నారో, ఎవరైతే అటువంటి రైతులకు ఎవరికి అన్యాయం జరగకుండా గడివేముల మండలం నుండే రైతులకు అందరికి కూడా పక్క ఊరైనా ఇంకొక ఊరైనా వాళ్ళకందరికీ డబ్బులు ఇవ్వమనేది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే చెప్తాం. సమస్య ఏమొచ్చింది, రైతుల దగ్గర మొత్తం వీళ్ళ అందరు రైతులను బెదిరించి మొత్తం బ్యాంకుల అకౌంట్ ఓపెన్ చేసి అకౌంట్ దగ్గర నుంచి ఆ ముందుగానే ఇంకా గ్రీన్ కో వాళ్ళు తీసుకుంటారు, ఇంకా గవర్నమెంట్ డబ్బులు ఎంతోళ్ళకి చెక్కులు అడ్వాన్స్ చెక్కులు ఎవరెవరైతే లీడర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా అడ్వాన్స్ చెక్కులు తీసుకోవడం జరిగింది. మేము ఉన్నప్పుడు ఏ రైతు కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా అందరికీ డబ్బులు ఇప్పించిన ఘనత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. ఆ రోజు మేము ఓర్వకల్లు కానీ గడివేముల కానీ పాణ్యం కానీ ఇవన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు మాత్రం తెలుగుదేశం నాయకులు మాత్రం మొత్తం ఇవన్నీ కమిషన్లు ఉన్నాయి. అప్పుడేదో మమ్మల్ని మాట్లాడడం జరిగింది, వాళ్ళు అట్లా ఇట్లా పేపర్లు మాట్లాడి ఈ రోజు వరకు కూడా ఒకటి కూడా నిరూపించలేని పరిస్థితులు ఉండడం జరుగుతుంది. ఇంకా కమ్యూనిస్టులు ఆ రోజు మా మీద మాట్లాడేది, ఇప్పుడు కమ్యూనిస్టులు ఏమో అంత ఎందుకు ఇంత అన్యాయం జరుగుతుంటే భూములు రైతుల దగ్గర నుంచి మొత్తం డబ్బులు తీసుకుంటేనే కూడా వాళ్ళను ఇయ్యకుండా ఉండే పరిస్థితి. ఆల్రెడీ ఇంకా కొంతమంది రైతులు డబ్బులు వాళ్ళ దగ్గర లీడర్ల దగ్గర పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఇవ్వడం లేదు, ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా. ఇవన్నీ కూడా మేము ఉన్నప్పుడు అటువంటి జరగదు, కానీ ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో జరగడం జరుగుతుంది. కానీ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదో జగనన్న ఇచ్చే పథకాలు, ఏదో చంద్రబాబు ఎలక్షన్లలో జగనన్న ఇచ్చే పథకాల కంటే మేము ఎక్కువ ఇస్తాము మీకు అంతా కూడా అని చెప్తే పాపం అందరూ నమ్మి మోసపోవడం జరిగింది. ఈరోజు ఆ మోసం అంటే కనీసం జగనన్న ఇచ్చే పథకాలు కూడా ఈరోజు ఇవ్వలేని పరిస్థితుల్లో తెలుగుదేశం ప్రభుత్వం అంటే కేవలం వీళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం ఒకటని బెదిరించే పరిస్థితిలో ఉండే పరిస్థితిలో వాళ్ళని వీళ్ళని బెదిరించుకునే పరిస్థితిలో ఉండడం జరుగుతుంది. కానీ రాజకీయ నాయకులు ఎవరైనా ఆ పార్టీ ఈ పార్టీ అయినా కూడా కాలం ఒకే విధంగా ఎప్పుడు ఉండదు. కాలానికి అనుగుణంగా ఖచ్చితంగా చేసిన కర్మలు ఎవరైనా ఖచ్చితంగా అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం నాయకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ప్రజలకు మంచి చేయండి, ఇంకా ప్రజలతో మంచి సంపాదించుకోండి. కానీ ఈ విధంగా రెడ్ బుక్ ఇంకొకటి ఇంకొకటి బెదిరిస్తే మాత్రం ఎవరు భయపడే ప్రసక్తే లేదు. తెలుగుదేశం నాయకులు ఒకసారి ఇటువంటి పరిస్థితి కాకుండా మంచి పరిపాలన మీద దృష్టి పెట్టమని వాళ్ళని కోరడం జరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడు ఆళ్ళగడ్డ ఆ ఇన్సిడెంట్ కూడా చిన్న 4 ఏళ్ల పాపను ఆ విధంగా చేయడం మాత్రం చాలా దురదృష్టకరం. అది కూడా ఎందుకు జరిగిందంటే ఊర్లలో ఈ బెల్ట్ షాపులు ఎక్కువ కావడంతోనే ఇవన్నీ ఎక్కువ కావడం జరుగుతుంది. కాబట్టి కనీసం ఎప్పటికైనా ఎక్సైజ్ అధికారులు ఎప్పుడైనా కళ్ళు తెరిచి ఊర్లలో బెల్ట్ షాపులు లేకుండా చూడమని వాళ్ళని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈరోజు మొత్తం ఎమ్మెల్సీ గారు వచ్చిన తర్వాత, మన ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత ఏమో ఈరోజు అన్నీ కూడా మాట్లాడడం జరిగింది. అందరితో కూడా అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా పార్టీ ఏ విధంగా బలోపేతం చేయాలి ఆ విషయాలు, అదేవిధంగా గ్రామ కమిటీలు అన్నీ కూడా ఈ నెల వచ్చే జూన్ లాస్ట్కి ఇవ్వాల్సిన అవసరం, దాని మీద కూడా చర్చించడం జరిగింది.